నిమిషం కూడా ఒక ఆలోచన లేకోకుండా టకటకాని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ వెళ్ళిపోయే వాళ్ళు మనం తూరు పెట్టితే కాళ్ళు వత్తుపోతుంది, గట్టి గింజలు మాత్రం ఇక్కడ మిగిలినాయి. సో ఈ గట్టి గింజల్ని ఎప్పుడు అండగా నిలబడతాను. పైనుంచి కూడా మనకి పిలుపు వస్తా ఉంది. 2 రోజుల్లో పిలుస్తామని ఈరోజు మార్నింగే ఫోన్ చేశారు. అధిష్టానం నిర్ణయం తీసుకున్నాక మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటాం, దానికి కట్టుబడి ముందుకు పోతాము. ఏది కానీ జగ్గే పని లేదు. ఎక్కువ తక్కువ అయితే కాకపోతే మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కలిసికట్టుగా తీసుకుంటే ఆ కార్యకర్తలు కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది. కనుక ఆ పైన హైకమాండ్తో చర్చించడానికే ఈ నిర్ణయం తీసుకున్న ఒక నిదానం చేస్తానని తప్ప వేరే ఆలోచనతో కాదు. మరి మన కార్యకర్తలు నమ్ముకున్న వాళ్ళు ఎంతో మంది 5 ఏళ్లలో అయ్యా ఆర్థికంగా అయ్యకిన ఎమ్మెల్యే అయితే మేము బలోపేతం అవుతాము, మాకేదో వస్తుంది, మేము ఏదో చేసుకుంటాము. కొంతమంది అయ్యా మా ఊర్లకి కరెంట్ వస్తుంది, నీళ్ళు వస్తాయి, అయ్యా మేము ఏదో ఉద్యోగాలు చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వస్తాయి మాకు, ఇట్లా రకరకాలుగా చాలా మంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ముక్కు ముఖం తెలియని వ్యక్తులకు ఈడ కేటాయించి వాళ్ళందరినీ చేయమంటే మన కార్యకర్తలు వాళ్ళ దగ్గర పోయి ఏం చేసుకోగలరని ఇబ్బందుల్లో ఉన్నారు. అయితే కార్యకర్తల కన్నా సెకండ్ గ్రేడ్ నాయకులు ఉన్నారే, వాళ్ళే ఏదో వాళ్ళ ఆశ జీవులు పరిగెత్తి పరిగెత్తిపోతున్నారు, మాకేదో ముందు పోతే ముందు సీట్ వస్తుంది, మాకేదో లబ్ధి పొందుతామని పోతా ఉన్నారు. ఇది తప్పు, ఇది చాలా బాధాకరమైన విషయం. రాబోయే దినాల్లో మనం అందరం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కలిసి గట్టిగానే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ముందుకు పోయి నా కార్యకర్తలకు న్యాయం జరిగే విధంగా నేను ఎప్పుడు మీ వెనకే ఉంటానని తెలియజేసుకుంటూ ఈ ఆత్మీయ సదస్సులు మీరు కూడా కూర్చొని మాట్లాడుకొని అందరూ తీసుకుపోవాలని తెలియజేస్తా ఉన్నా. రాబోయే 2-3 రోజుల లోపల హైకమాండ్ నుంచి పిలుపు వస్తుంది, ఖచ్చితంగా పోయి మాట్లాడి ఆ తర్వాత మీకు నిర్ణయం తెలియజేస్తానని సభామూలకంగా తెలియజేసుకుంటూ.